పెళ్ళై మొదటిసారి ఇంటికొస్తున్నారు. గుమ్మం దగ్గర ఆగండి, దిష్టి తీస్తాను
అని అంటుంది రాజమ్మ. వాళ్ళనక్కడే నిలబెట్టి దిష్టి తీయటానికి లోపలికి వెళ్తుంది. మరిదిగారు చెల్లెలు రావటంతో జానకి కూడా వాళ్ళకి పక్కగా నిలబడుతుంది.
వాళ్ళకి దిష్టి తీస్తుంటే నువ్వెందుకు అడ్డుగా? పక్కకి వెళ్ళిక్కడి నుండి
అని జానకిని తిడుతుంది రాజమ్మ. ఆ మాటలకు జానకి బాధపడుతూ లోపలికి వెళ్ళిపోతుంది.
కుడికాలు పెట్టి లోపటికి రామ్మా
అని చిన్న కోడల్ని ఆహ్వానిస్తుంది రాజమ్మ. రమేష్ తన భార్య లోపలికి వస్తారు.
ఓసై జానకి, ఇలారా. లోపలేం చేస్తున్నావు? ఈ నీళ్లు తీసుకెళ్లి చెట్టు దగ్గర పారబోస్రా
అని చెప్పేసరికి జానకి బాధపడుతూ ఆ నీళ్లను పారబోసి వస్తుంది. పెద్ద కోడలికి పిల్లలు పుట్టరని తెలిసిన తర్వాత రాజమ్మ చిన్న కోడలిపైన మక్కువ చూపిస్తుంది.
అమ్మా, నేను కుమారి ఏ గదిలో ఉండాలి?
మర్చిపోయాను, మీకు ఆ సంగతే చెప్పలేదు కదా. ఓసై జానకి, ఇలారా.
ఏంటత్తయ్య పిలిచారు?
మీరుంటున్న గదిని ఖాళీ చేసి రమేష్కి కుమారికి ఇచ్చేయండి. ఈ రోజు నుంచి వాళ్ళు ఆ గదిలో ఉంటారు. మీరు ఆ చివరన ఉన్న మూడో గదిలో ఉండండి.
అమ్మా, వదిన వాళ్ళని ఎందుకు ఖాళీ చేయించడం? మేమే ఆ గదిలో ఉంటాం.
ఎవరు ఎక్కడ ఉండాలో నాకు బాగా తెలుసులేరా. ఆ గదిలో ఏసీ లేదు. కొత్తగా పెళ్ళైంది, మీకు ఏసీ కావాలి కదా. వీళ్ళకెందుకు ఏసీ? ఫ్యాన్తో సరిపెట్టుకుంటారులే.
ఏసీ కావాలంటే ఇంకోటి కొనుక్కుందామమ్మా, అంతేకాని వదిన వాళ్ళని ఇబ్బంది పెట్టకు.
ఇప్పుడు డబ్బులు తగలేసి ఏసీ కొనాల్సిన అవసరం లేదు. నా మాట విని మీరు ఆ గదిలోకి వెళ్ళండి. వీళ్ళక్కడికి వెళ్తారు. జానకి, నువ్వు అర్జెంటుగా వెళ్ళి గదిని ఖాళీ చెయ్యి
అని రాజమ్మ చెప్పేసరికి జానకి వెళ్ళి వాళ్ళుండే గదిలోని సామానంతా కూడా చివరి గదిలో పెట్టుకుంటుంది. రమేష్ తప్పనిసరి పరిస్థితుల్లో తన భార్యను తీసుకుని ఏసీ ఉన్న గదిలోకి వెళ్తాడు.
ఎందుకే ఇప్పుడు పెద్ద కోడల్ని ఆ గది ఖాళీ చేయించావు?
పని చేయందెందుకే తిండిదండగా అన్నట్టు నా వంశాభివృద్ధికి ఏమాత్రం పనికిరాని నా పెద్ద కోడలికి అన్ని సౌకర్యాలెందుకు? ఇప్పుడొచ్చిన చిన్న కోడలి మీదే నా ఆశలన్నీ. వాళ్ళకన్ని సౌకర్యాలు కల్పిస్తే నా కోరిక త్వరగా తీరుతుంది. నా పెద్ద కొడుక్కి ఇలాంటి దాన్నిచ్చి పెళ్లి చేసి వాడి గొంతు కోశాను. వాడు కనీసం నాన్న అని పిలిపించుకునే అదృష్టం కూడా లేకుండా పోయాడు పాపం
అని అంటుంది రాజమ్మ.
పిల్లలు పుట్టనంత మాత్రాన మనుషులు కాకుండా పోతారా?
మీరు ఆవిడ గారిపై ప్రేమ ఒలకబోయాల్సిన అవసరం లేదు. మాట్లాడకుండా కూర్చోండి, సరిపోతుంది.
అని రాజమ్మ అందరి నోళ్లు మూయిస్తుంది. సాయంత్రం ప్రసాద్ ఇంటికి వచ్చిన తర్వాత చివరి గదిలో ఉన్న జానకి దగ్గరికి వెళ్తాడు.
జరిగిన విషయం తెలిసింది జానకి, నువ్వేం బాధపడకు.
పిల్లలు పుట్టకపోతే కనీసం మనుషులుగా కూడా చూడరా అండి మనల్ని? మనకు మటుకు పిల్లలు కావాలనుండదా? మనకి మాత్రం బాధ ఉండదా? అత్తయ్య గారి మీద నాకేం కోపం లేదు, కాకపోతే ఆవిడ నన్ను అర్థం చేసుకోవటం లేదన్న బాధే తప్ప. రమేష్ వాళ్ళకి గదివ్వటం నాకు సంతోషమే. నాకు ఏసీలో ఉండాలనే కోరికేమీ లేదు. మనం పుట్టుకతోటే ఏసీలో పుట్టలేదు కదా. కానీ పిల్లలు లేరనే కారణం చెప్పి గది ఖాళీ చేయించడం నాకు చాలా బాధగా ఉంది.
ఏమో జానకి, నువ్వు నన్ను పెళ్లి చేసుకుని ఇబ్బందులు పడుతున్నావేమో, నన్ను క్షమించు.
అయ్యో అలా అనకండి. ఎప్పుడైతే మిమ్మల్ని పెళ్లి చేసుకున్నానో నేను మీదాన్నైపోయాను. మనకు పిల్లలు లేకపోతే ఏంటి? మీకు నేనున్నాను, నాకు మీరున్నారు, అది సరిపోదా?
అని భర్తని ఓదారుస్తుంది జానకి. కొద్ది నెలలు గడిచిన తర్వాత రమేష్ భార్య కుమారి నెల తప్పుతుంది.
ఎంత శుభవార్త చెప్పావు కుమారి. నాకు తెలుసమ్మా, ఒంట్లో ఏ తేడా లేకపోతే పెళ్ళైన మూడు నెలలు తిరగకుండానే నెల తప్పుతారని నువ్వది నిరూపించావు. కొంతమంది ఉంటారు, ఎందుకు ఏళ్లు గడుస్తున్నా సమస్యను దాచిపెట్టుకుని పైకి నటిస్తూ ఉంటారు
అని అంటూ సూటిపోటి మాటలు మాట్లాడుతుంది. రమేష్ ఆ మాటలన్నీ వింటాడు.
వదిన, అమ్మ మాటలు విని మీరేం బాధపడొద్దు. ఆవిడ అంతే, అలాగే మాట్లాడుతుంది. మీరంటే మాకు ఎప్పటికీ గౌరవమే
అని అనగానే జానకి సంతోషంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఒక పక్క కుమారికి నెలలు నిండుతూ ఉంటాయి.
తొందరలోనే నా కోరిక నెరవేరుతుందని మన ఇంటికి వారసుడు రాబోతున్నాడను. నేను వాణ్ణెత్తుకుని ఆడించే రోజు తొందరలోనే ఉంది.
పోనీలే, నీ కోరిక నెరవేరుతుంది, సంతోషించు
అని అంటాడు శివయ్య. ఒకరోజు జానకి వంటింట్లో పనిచేస్తూ ఉంటుంది. కుమారి కూడా వచ్చి జానకికి సహాయం చేస్తూ ఉంటుంది.
వద్దు కుమారి, నువ్వు అసలే ఒట్టి మనిషివి కూడా కాదు, విశ్రాంతి తీసుకో కదా. లేదక్కా, డాక్టర్ గారు చిన్న చిన్న పనులు చేస్తూ ఉండమన్నారు. నాకు కూడా ఖాళీగా ఉంటే బోర్ కొడుతుంది. ఏదో నీకు సహాయం చేస్తూ నీ దగ్గరుంటే కాలక్షేపం అవుతుంది కదా.
సరే అమ్మా, నీ ఇష్టం అని అంటుంది జానకి. కాసేపటికి అత్తగారు సడన్గా వంటింట్లోకొస్తుంది.
గర్భవతితో పనులు చేయిస్తున్నావు, నీకు మతిపోయిందా జానకి? తనకేమైనా అయితే ఎవరు చూసుకుంటారు? ఏ నువ్వొక్కదానివే పనులు చేయలేకపోతున్నావా?
కుమారిని నేను పని చేయమనలేదత్తయ్యా, తనే చేస్తానని చెప్పింది.
తను చేస్తానంటే మాత్రం నువ్వేమన్నావు? వద్దని చెప్పలేకపోయావా?
నేను చెప్పానత్తయ్యా.
అబద్ధాలాడకు. పని తప్పించుకుందామని చెప్పి ఇలా ఈ పిల్లతో పని చేయిస్తున్నావా? కుమారి, నువ్వు నీ గదిలోకి వెళ్ళి రెస్ట్ తీసుకో. జానకి, మళ్ళీ కుమారికి పని చెప్పావని తెలిస్తే మర్యాదగా ఉండదు
అని జానకిని తిట్టేసి వెళ్ళిపోతుంది రాజమ్మ. జానకి బాధపడుతూ కళ్ల వెంట నీళ్లు పెట్టుకుంటుంది.
భగవంతుడా, నేనేం పాపం చేశాను? పిల్లలు లేకపోవడం నా తప్ప? కనీసం మనిషిగా కూడా చూడరా? ఇలా నన్ను ఇక్కడుంచే బదులు నీ దగ్గరికి తీసుకెళ్ళిపోతండ్రి
అని అనుకుంటూ ఏడుస్తుంది. భర్త ప్రసాద్ కూడా తల్లికి ఎదురు చెప్పలేక నిస్సహాయంగా చూస్తూ ఉంటాడు. కొద్ది రోజులకి కుమారికి నెలలు నిండి నొప్పులు వస్తాయి. హాస్పిటల్కి తీసుకెళ్తారు.
డాక్టర్ గారు, నా చిన్న కోడలికి నొప్పులొస్తున్నాయి, తొందరగా చూడండి.
మీరేం కంగారు పడకండి, నేను చూస్తాను
అని కుమారిని లోపలికి తీసుకెళ్తారు. బయట అందరూ ఎదురు చూస్తూ ఉంటారు.
రమేష్, నువ్వేం కంగారు పడకురా, అంతా మంచే జరుగుతుంది. కొంచెం భయంగా ఉందన్నయ్య. భయపడుకురా, మేమంతా ఉన్నాం కదా.
దేవుడా, నా కోడలికి సులభంగా ప్రసవం అయ్యేలా చూడు, పన్నంటి బిడ్డ పుట్టేలా చూడు
అని రాజమ్మ మనసులో దేవుడికి దండం పెట్టుకుంటుంది. ఈలోగా డాక్టర్ బయటికొస్తాడు.
లోపల బిడ్డ అడ్డం తిరిగాడండి. మీ కోడలికి ఆపరేషన్ జరుగుతుంది. అయితే ఆమెకి రక్తం అవసరం, లేదంటే బిడ్డకి ప్రమాదం జరగొచ్చు. మీలో ఎవరైనా ఆ అమ్మాయి బ్లడ్ గ్రూప్కి సరిపోయేంత రక్తం ఇవ్వచ్చు. ఇక్కడ బి పాజిటివ్ బ్లడ్ గ్రూప్ ఎవరికి ఉంది? నాది బి నెగిటివ్ గ్రూప్ డాక్టర్.
నాది కూడా అదే గ్రూప్ డాక్టర్.
నాది ఏ నెగిటివ్ డాక్టర్. అబ్బా, ఇవన్నీ కాదండి. మీలో ఎవరికైనా బి పాజిటివ్ ఉందా లేదా?
డాక్టర్, నాది బి పాజిటివే.
వెరీ గుడ్, మీరు రక్తం ఇవ్వచ్చు. వెంటనే లోపలికి రండి
అని అనగానే జానకి లోపలికి వెళ్తుంది. జానకి లోపలికి వెళ్లడంతో రాజమ్మ ఏమీ అనలేక చూస్తూ ఉండిపోతుంది. లోపలికి వెళ్ళి జానకి రక్తమిచ్చింది. ఆపరేషన్ జరిగిన తర్వాత పండంటి బిడ్డ పుడతాడు.
కంగ్రాచులేషన్స్ రాజమ్మ గారు, మీకు మనవడు పుట్టాడు. మంచి హెల్దీగా కూడా ఉన్నాడు. సమయానికి మీ పెద్ద కోడలు రక్తం ఇచ్చింది కాబట్టి సరిపోయింది. లేదంటే కనీసం మా బ్లడ్ బ్యాంక్లో కూడా ఇప్పుడు బి పాజిటివ్ రక్తం లేదు. చాలా ప్రమాదం అయ్యేది. మీ మనవడు మీకు దక్కేవాడు కాదు. నిజంగా మీరు ఆవిడికి thanks చెప్పాలి.
ఆ మాట వినగానే ప్రసాద్ చాలా సంతోషిస్తాడు.
పోనీలేండి డాక్టర్, తను ఎలాగో మాకు వారసుని ఇవ్వలేకపోయింది. కనీసం ఇలాగైనా మా ఇంటికి మేలు చేసింది, అది చాలు
అని అంటుంది. రాజమ్మ మాటలు విన్న డాక్టర్ షాక్ అవుతాడు.
అదేంటి అలా మాట్లాడుతున్నారు? తను మీకు వారసునివ్వలేకపోవడం ఏంటి?
తనలో లోపముంది కదా డాక్టర్, అందుకే వాళ్ళకి పిల్లలు పుట్టలేదు.
తనలో లోపముందని మీకెవరు చెప్పారు?
తనే చెప్పింది. ఏరా ప్రసాద్, నిజమే కదా?
అని రాజమ్మ అడిగినప్పుడు ప్రసాద్ దిక్కులు చూస్తాడు.
మీరన్నట్టు లోపమున్నమాట వాస్తవమే. కానీ లోపమున్నది మీ కోడల్లో కాదు, మీ కొడుకులో. మీ అబ్బాయికి కణాల సంఖ్య తక్కువగా ఉండటం వల్ల పిల్లలు పుట్టడం కష్టమని చెప్పాను. మీ కోడలికి ఏ లోపం లేదండి. ఆవిడ చాలా ఆరోగ్యంగా ఉన్నారు. నిజం చెప్పాలంటే మంచి ఆరోగ్యమైన బిడ్డలు పుట్టే అంత లక్షణాలున్నాయి. మీరు పొరబడ్డట్టున్నారు.
అని చెప్పేసి వెళ్ళిపోతాడు. డాక్టర్ అలా అనేసరికి అందరూ షాక్ అవుతారు.
ఏం ప్రసాద్, డాక్టర్ చెప్పేది నిజమేనా?
అవునమ్మా, డాక్టర్ గారు చెప్పింది నిజమే. లోపం నాలోనే ఉంది. మరి ఈ విషయం ఎందుకు చెప్పలేదురా? జానకి తనలో లోపం ఉందని ఎందుకు చెప్పింది? తను నన్ను నిజం చెప్పనివ్వలేదు నాన్న. నింద తన మీద వేసుకుంది. చూసావా రాజమ్మ, ఇన్నాళ్ళు పిల్లలు లేరని జానకిని ఆడిపోసుకున్నావు కదా. లోపం తనలో లేదంట, నీ కొడుకులో ఉందంట. ఇప్పుడు నీ కొడుకునేమంటావు చెప్పు, మాట్లాడవే. పిల్లలు పుట్టరని తెలిసి జానకిని కనీసం మనిషిలా కూడా చూడలేదు. ఈ రోజు మన ఇంటికి వారసుడొచ్చాడంటే జానకిచ్చిన రక్తం వల్ల వాడు బతికాడు. జానకి ఏం చేసినా మన ఇంటికి మంచే చేసింది. కాని నువ్వే తనని ఎప్పుడూ మనిషిలా చూడలేదు, మమ్మల్ని చూడనివ్వలేదు.
అని అనగానే రాజమ్మ నిశ్శబ్దంగా నిలబడిపోతుంది. వెంటనే లోపలికి వెళ్తుంది. రాజమ్మ జానకి దగ్గరికి వెళ్తుంది.
జానకి, నాకెందుకు అబద్ధం చెప్పావే?
దేని గురించి అత్తయ్య?
నీకు పిల్లలు పుట్టకపోవటానికి కారణం నా కొడుకైతే నింద నీ మీద ఎందుకు వేసుకున్నావు? ఇన్నాళ్ళు ఇన్ని అవమానాలు భరిస్తూ ఎందుకున్నావు?
మగవారిలో లోపం ఉందంటే ఈ సమాజం వాళ్ళని చాలా చిన్నచూపు చూస్తుందత్తయ్య. నేను తట్టుకొని నిలబడినట్టుగా నా భర్త నిలబడలేడు. ఆయన చాలా సున్నిత హృదయం కలవారు. మీరనే మాటలు ఆయనకి తగిలితే నాలాగా తీసుకోలేరు. నా హృదయమే ఎన్నోసార్లు గాయపడి కన్నీరు కార్చింది. నేను ప్రాణానికి ప్రాణంగా ప్రేమించే నా భర్తను అందరూ నానా మాటలు అంటుంటే నేను తట్టుకోలేను. అందుకే ఆ నింద నా మీద వేసుకున్నాను.
నీది ఎంత మంచి హృదయం జానకి. నేనే కనుక నీ స్థానంలో ఉంటే కనీసం నా భర్తని అర్థం చేసుకోలేనేమో. లోపం నీలో ఉందని మాటిమాటికి నిందించేదాన్ని. కాని నీ భర్తను కాపాడుకోవడం కోసం నిందని నీ మీద వేసుకున్నావు చూడు. నీకంటే గొప్ప మాతృమూర్తి ఎవరుంటారు జానకి? నీ భర్తని ఒక బిడ్డలా అనుకుని అర్థం చేసుకున్నావు చూడు. నిన్ను మించిన తల్లి ఈ ప్రపంచంలో ఇంకెవరుంటారు? ఈ రోజు నా ఇంటి వారసుడికి రక్తమిచ్చి ప్రాణాన్ని కాపాడావు. నిజం చెప్పాలంటే నా ఇంటి వారసత్వాన్ని నిలబెట్టింది నువ్వే.
చూడమ్మా జానకి, నువ్వు నా కోడలని చెప్పుకోవడానికి నాకు చాలా గర్వంగా ఉంది. ఈ రోజు నువ్వు చేసిన పని మీ అత్తగారి లాంటి ఎంతో మందికి కనువిప్పు కలిగించాలి. పిల్లలు లేనంత మాత్రాన ఆడది ఆడది కాకుండా పోతుందా? అమ్మతనం అనేది అందరికీ దొరక్కపోవచ్చు. దానికి అనేక కారణాలుండొచ్చు. సాటి ఆడదానికి అర్థం చేసుకోవాల్సింది పోయి సూటిపోటి మాటలతో నిందించే ప్రతి ఒక్కరికి నువ్వు గొప్ప ఉదాహరణగా నిలిచావు. నిన్ను చూసి నాకు చాలా గర్వంగా ఉందమ్మా. వదినా, నా బిడ్డ ఈరోజు ప్రాణాలతో ఉందంటే దానికి కారణం నువ్వు. నీ రక్తం ఇచ్చి వాడిని బతికించావు. నీలో ఉన్న మంచి గుణాలన్నీ వాడికి రావాలి వదినా. నీ మంచితనంతో వాడు పెరగాలి వదినా
అని అంటాడు రమేష్.
జానకి, నేను చెప్పాను కదా, ఏ రోజైనా సరే నీ మంచితనం బయటకొస్తుందని. నిజంగా నీలాంటి భార్య దక్కడం నేను ఏ జన్మలోనూ చేసుకున్న పుణ్యం. ప్రతి జన్మకి నువ్వే నా భార్యగా రావాలనుకుంటున్నాను.
మీరందరూ అంత పెద్ద పెద్ద మాటలు మాట్లాడొద్దండి. నేను కూడా మీ ఇంటి మనిషినే. మీరు వేరు, నేను వేరు కాదు. కాకపోతే ఆడదానికి కావాల్సింది ఐశ్వర్యం కాదు, అర్థం చేసుకునే కుటుంబం, ఆదరించే మనుషులు, ఆప్యాయత పంచే బంధువులు. భగవంతుడు ప్రతి ఒక్కరికి ఏదో ఒక లోపం పెడతాడు. దాన్ని సాటివారు అర్థం చేసుకోవాలి తప్ప మాటలతో హింసించకూడదు.
నా తప్పు నాకు తెలిసింది జానకి. నేనన్న మాటలకి నిన్ను క్షమించమని అడిగే అర్హత కూడా నాకు లేదు. నువ్వు బయటింటి నుంచి వచ్చావు కాబట్టి సులువుగా నిన్ను నానా మాటలనేశాను. కాని లోపం నా కొడుకులో ఉందని తెలిసిన తర్వాత నేను ఎంత తప్పుగా ఆలోచించానో అర్థమైంది. సాటి ఆడదానయ్యుండి కూడా చుట్టుపక్కల వారి మాటలు పట్టించుకొని నిన్ను నానా మాటలన్నాను. నాది నటన అనిపించొచ్చు, కాని సిగ్గు విడిచి చెబుతున్నాను. నీ గొప్పతనం ముందు నేనెందుకు పనికిరాను జానకి? నీలాంటి కోడలు రావటం నా అదృష్టం.
అని కోడల్ని దగ్గరికి తీసుకుంటుంది. అలా కుటుంబమంతా కూడా జానకిని చాలా గౌరవంగా చూస్తారు. అప్పటి నుండి జానకికి పిల్లలు లేరు అనే మాట పడకుండా కుమారి రమేష్ల కొడుకు జానకి సొంత కొడుకులా పెరుగుతాడు. కథలోని నీతి: లోపం మన పక్కనుంటే ఒకలాగా, బయటవారిలో ఉంటే ఇంకోలా చూసేవాళ్లు చాలామంది ఉన్నారు. ఎటువంటి తప్పు చేయకుండా జానకిలాగా ఎన్నో మాటలు పడుతున్న ఆడవాళ్లు ఎంతోమంది ఉన్నారు. రాజమ్మలాగా ఆధిపత్యం చెలాయించే అత్తగార్లు కూడా ఎంతోమంది ఉన్నారు. అలాంటి వారందరికీ ఈ కథ అంకితం.